మచిలీపట్నంలో రాజకీయ సీన్ మారుతోందా? పేర్ని నానికి కొల్లు రవీంద్ర ఒక గట్టి స్ట్రోక్ ఇవ్వబోతున్నారా రాజకీయంగా? ఇప్పటికే ఆ కార్యక్రమం మొదలైపోయింది, ఆ స్ట్రోక్ ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే పేర్ని నాని ఆయన రాజకీయంగా తన కుమారుణ్ణి వారసుడిగా తీసుకొచ్చి అక్కడ ప్రజలకి పరిచయం చేసి అక్కడి నుంచి రాజకీయం నడుపుదాం, తెర వెనకుండి ఈయన చక్రం తిప్పుదాం అనుకున్నారు. కానీ అది జరగలేదు. అక్కడే ఒక పెద్ద స్ట్రోక్ తగిలేసింది. సన్ ఎంట్రీతో ఆయన విలవిల్లాడిపోయారు. అది కలిసి వస్తే గెలిస్తే బాగానే ఉండేది, గెలవలేదు. అలాగని పేర్ని నాని గారి బరిలో దిగుంటే గెలిచి ఉండేవారేమో మేబీ. ఆయన గెలవకపోవడం, ఆయన దిగకపోవడం, కుమారుడికి సీట్ ఇచ్చిన ఆయన గెలవకపోవడం, ఇదే నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఉన్న కొల్లు రవీంద్ర ఎవరైతే ఉన్నారో ఆయన మంత్రిగా కూడా ఉన్నారు. ఆయనకి మంచి ప్రాధాన్యత ఇస్తుంది ప్రభుత్వం, పార్టీ. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మచిలీపట్నం రాజకీయం హాట్ హాట్గా మారింది. ఎందుకు అంటే ప్రజల్లో కొల్లు రవీంద్ర ఒక ముద్ర వేసుకునే ప్రయత్నంలో సక్సెస్ అవుతున్నారట. ఎందుకంటే ప్రధానంగా మచిలీపట్నానికి కంచుకోటగా చేసుకునే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. మచిలీపట్నాన్ని బందర్ పోర్టు ఆయన హయాంలో పూర్తి కాబోతోంది. దాంతో ఖచ్చితంగా కొల్లు రవీంద్రకి ఆ క్రెడిట్ తగ్గుతుంది. అదేవిధంగా బందరు పర్యాటక అవకాశాలను కూడా పెంచాలని చూస్తున్నారు. రేపల్లె మచిలీపట్నం రైల్వే మార్గం పూర్తి చేయాలి అనేది కూడా ఒక ప్రణాళిక పెట్టుకున్నారట. ఆ ప్రాంతం అభివృద్ధి మరింత వేగం అవుతుంది. అలాగే బందర్ పోర్టును జూన్ ఇరవై ఆరు నాటికి పూర్తి చేస్తామని భారీ హామీ కూడా ఇస్తున్నారు. స్థానికంగా ఉన్న పల్లె తుమ్మలపాలెంలో క్రిటికల్ మినరల్ పార్కును ఏర్పాటు చేయడానికి చూస్తున్నారట. అలాగే తాజాగా ఈ బీచ్ ఫెస్ట్ ఏదైతే ఉందో beach beach fest twenty twenty five మొన్న ఆయన నిర్వహించారు. అది కూడా ఆయన ఖాతాలోనే పడింది ఒక రకంగా. అంటే ఒక ఫైర్ బ్రాండ్ ఇమేజ్ని సొంతం చేసుకోబోతున్నారు కొల్లు రవీంద్ర అనేది. ఎందుకంటే మొన్నటి వరకు పేర్ని నానికి ఉండేది ఆ ఇమేజ్, ఇప్పుడు తన వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా ఒక రకంగా అంటే ఈ బీచ్ ఫెస్టివల్కి మొన్న రెండు వేల ఇరవై ఐదులో బీచ్ ఫెస్టివల్కి ఒక అద్భుతమైన స్పందన లభించింది. దాంతో ఆయన పెద్ద ఎత్తున హాజరై సభలో మాట్లాడుతున్న చివరి రక్తపు బొట్టు వరకు బందర్ కోసం శ్రమిస్తాను అనే భావే భావోద్వేగంతో కూడిన ప్రకటన ఏదైతే ఉందో ప్రజల అభిమానం కూడా తనకు సదా శ్రీరామ రక్ష అంటూ కొల్లు రవీంద్ర చేసిన కీలక వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పేర్ని నానిలో ఒక అలజడి మొదలైందట.